Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఎనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మార్కెట్ తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ చూసుకుంటే కనుక టెన్ థర్టీ లెవెన్కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటాయి చెన్నై మార్కెట్. ఈ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతుంది. ఈరోజు చెన్నై మార్కెట్ ఎనిమిది వందలు టాప్ ధర. చెన్నై మార్కెట్లో, ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్ అన్ని మార్కెట్ల మీద. ఈరోజు చెన్నై మార్కెట్ ఎనిమిది వందలు టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో ధరలు. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.